Hi friends, welcome to A P Properties. Friends, మనకి జీకొండూరు దగ్గర వెంచర్లో ఫ్లాట్స్ అయితే సేల్స్కి వచ్చాయండి. ఇది వచ్చేసి మంచి ఆఫర్లు అయితే మనకు వచ్చాయి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇదేనండి ఆ వెంచరు. ఇది హైవే నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అది చుట్టుపక్కల వాణి ఇంజనీరింగ్ కాలేజ్ అండి. ఈ పక్కనే సిఆర్డిఏ లేఅవుట్ వెంచర్లు కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇందులో వచ్చేసి మనం వంద గజాల ఫ్లాట్ అనేది పర్చేజ్ చేస్తే మంత్లీ వచ్చేసి ఫోర్ థౌజండ్ రెంట్ అనేది వీళ్ళు పే చేస్తారంటండి. చూడండి, ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నారు. ఆర్గానిక్ ఫార్మింగ్ చేయడం వల్ల మనం ఇందులో ఫ్లాట్ అయితే వంద గజాలు మనం తీసుకుంటే, అది చూడండి అక్కడ నెట్ వేసి చేస్తున్నారు. మనకు ఫోర్ థౌజండ్ రెంట్ ఇస్తారు. అలాగే బైబ్యాక్ ఆఫర్ కూడా ఉంది, మనీ బైబ్యాక్ ఆఫర్. అదేంటంటే సెవెన్ ఇయర్స్లో మీరు కనుక ఈ ఫ్లాట్ వద్దంటే మీరు ఎంత అయితే పర్చేజ్ చేసుకుంటున్నారో అంత అమౌంట్ మీకు రిటర్న్ ఇచ్చేస్తారండి. డబల్ డబల్ అమౌంట్ రిటర్న్ ఇస్తారు. మీరు ఏడు లక్షలు పెట్టుకుంటే ఏడు టు ఏడు పద్నాలుగు లక్షలు అనేది మీకు రిటర్న్ అనేది వస్తుంది. మరి ఇది వచ్చేసి ఇక్కడ సెంట్ వచ్చేసి మూడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. చూడండి, చాలా తక్కువలో ఇన్వెస్ట్మెంట్ అయితే చాలా బాగుందండి. ఇందులో మ్యాక్సిమం ఒక నాలుగైదు ఫ్లాట్లే ఉన్నాయి, చాలా వరకు మొత్తం అయిపోయినాయండి. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం. ఇదైతే ఇన్వెస్ట్మెంట్ పెట్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే the best option అండి. మంత్లీ నాలుగు వేలు అయితే మీకు వీళ్ళు ఇస్తారు ఇంట్రెస్ట్, రెంట్ ల్యాండ్కి రెంట్ తీసుకొని మంత్లీ నాలుగు వేలు ఇస్తారు. అలాగే బైబ్యాక్ ఆఫర్లో మీరు సెవెన్ ఇయర్స్కి పక్కా రిజిస్ట్రేషన్ అగ్రిమెంట్ చేస్తారు. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం.